పెట్టారు షోకేస్ అమ్ముతుంటారు. ఇవి చూడొచ్చు ఎన్ని ఉన్నాయో.
నీ పేరు చెప్పు నేనా.
అలాగే ఈరోజు సాయంత్రం కూడా ఇక్కడ టెంట్ కనిపిస్తుందా, ఇక్కడైతే దాదాపు ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి. Hello friends, present A Narayanapuram back side అయితే ఉన్నామండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు ప్రజెంట్ సంక్రాంతి పండుగ సందర్భంగా Anantapur లోని ఏ నారాయణపురంలో ఎద్దుల పోటీలు, Ongole ఎద్దుల పోటీలు అనేది జరుగుతున్నాయండి. దాదాపు ఇక్కడ ఒక పదివేల వాహనాల పైన వచ్చినాయి, చూడొచ్చు. ఇక్కడ ప్రజెంట్ నేను ఏ నారాయణపురం బ్యాక్ సైడ్ ఉన్నానని, ఏ నారాయణపురం ఊర్లేకపోలే, ఎందుకంటే అక్కడ హెవీ ట్రాఫిక్ ఉంది, ఇంకా అక్కడ ఎక్కువ ఉంది. బ్యాక్ సైడే ఇన్ని వాహనాలు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారంటే ఇంకా ముందుకు ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు మనము గిత్తలు ఎన్ని వచ్చినాయి, ఎన్ని కాళ్ళు కాన్లు వచ్చినాయి, అలాగే పోటీ కూడా చూద్దామండి. నేను ఎక్కువగా పోటీ చూపిను, ఎందుకంటే మన కాపీరైట్స్ పడే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఎద్దులు ఎన్ని కాన్లు వచ్చినాయి, ఇక్కడ ఎవరెవరు వస్తారు అనేది ఈ వీడియోలో మీరు ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపైతే ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుందండి, రేపు ఇంకా బాగుంటుంది. ఇక్కడ జబర్దస్త్ స్టీమ్ వస్తుంది, ఆ స్టేజ్ ఎక్కడ వేస్తారు అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అలాగే భోజనాలతో సహా ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు త్వరగా మన ఛానల్లో పొందాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. దాదాపు ఈరోజు ఒక పదివేల మందికి పైగా వచ్చినారు. ఇంకా పోటీ స్టార్ట్ కాలేదు, ఇంకా ఉదయం పది పదకొండు గంటలు అవుతుంది, స్టార్ట్ కాలేదు. నేను ప్రజెంట్ స్టేడియం బ్యాక్ సైడ్ ఉన్నా, నేను మీకు ముందుకెళ్ళి చూపిస్తాను. అంతకంటే ముందుగా ఫస్ట్ మనము ఎద్దులు ఎన్ని కాన్లు వచ్చినా చూద్దాం. దాదాపు ఒక యాభై కాన్లు వచ్చినాయంట. అన్నీ అయితే చూపిలేండి. ఇది వచ్చి మన Anantapur అండి, సోముల దొడ్డి వంట ఇవి. ఇంకా ఇవి కట్టలేదు. అన్నీ అయితే చూపిలేనండి నేను, ఎందుకంటే చాలా ఉండే, వీడియో కూడా చాలా లెంతీగా అయిపోతుంది కాబట్టి అన్నీ చూపిలేను. మీకు రెండు మూడు గాన్లు మాత్రం చూపిస్తాను. రేపు పెద్ద వస్తాయి, ఇవి ఇంకా చిన్నవే అంట, పెద్ద వస్తాయంట ఇంకా. సో అవి ఎలా ఉంటాయి, రేపు బాగుంటుంది వీడియో, రేపు మిస్ కాకూడదు. మీరు వీడియో కూడా ఛానల్ ఫాలో కండి. చూడండి, ఈ చిన్నగా చిన్న ఎద్దులు అండి. అలాగే ఇంకా మనం స్టేజ్ దగ్గరికి అయితే పోయే చేద్దాం. ఇక్కడ చూడండి ఎన్ని వచ్చినాయి చూడండి, లారీలు ఎన్ని లారీలు వచ్చినాయి చూడండి. దాదాపు చాలా మంది వచ్చినారు. చుట్టుపక్కల జిల్లాల వాళ్ళంతా, తెలంగాణ వాళ్ళంతా చాలా మంది వచ్చినారు. ఎక్కువ తెలంగాణ వాళ్ళవి, కర్నూలు వాళ్ళవి ఎక్కువ ఉన్నాయి ఈ Ongole yaddulu, Ongole yaddulu. దేవుడా, అలాగే మీరు ఇక్కడ వచ్చినా కూడా భోజనశాల కూడా ఉందండి. ఇక్కడ భోజనం ట్వంటీ ఫోర్ అవర్స్ భోజనం పెడతారు. ఈరోజు రేపు అంతా భోజనం పెడతానే ఉంటారు. భోజనం, నీళ్లు అన్నీ అందుబాటులో ఉన్నాయండి. ఏం ట్రబుల్ అయితే లేదు. కూర్చునే దానికి శ్యామాలతో సహా ప్రతి ఒక్కటి కూడా వేసినారండి. చూడొచ్చు ఇక్కడ అండి. ఇక్కడ రేపు వచ్చి జబర్దస్త్ టీం అనేది వస్తుందండి. ఇంకా ఎవరెవరు వస్తారు అనేది తెలియదండి. ఒకవేళ వస్తే కనుక షార్ట్ వీడియో చేస్తాను నేను, ముందుగానే మీరు తెలుసుకోవచ్చు ఎవరెవరు వస్తారు జబర్దస్త్ టీం మన అనంతపురానికి అనేది షార్ట్ వీడియో చేస్తానండి. ఇక్కడ చూడండి, ఇది రెండో జత జరుగుతుందండి. ఇప్పుడు రెండో కాన్ జరుగుతుంది, పోటీలు అయితే జరుగుతుండే రెండో కాను. ఫస్ట్ కాన్ ఇదే సంవత్సరం ఫస్ట్ కార్డు కట్టినారు. అదే కార్డు వచ్చి కాడిమని అయితే ఇరిగిపోయిందంట. ఎందుకంటే ఫస్ట్ సారి అదే గెలిచింది ఫస్ట్ ప్రైజ్. ఈ ఒకటిన్నర లక్ష బైక్ అనేది వాళ్ళే గెలిచినారు. సో ఇక్కడ రైతులకు సంబంధించినటువన్నీ మీకు ఎద్దులు ఎవరన్నా ఉన్నా కూడా ఇక్కడ ఈ రోజు రేపు ఇవి సేల్ చేస్తూనే ఉంటారండి. పట్టెండ్లు, ఎద్దులు, జుంకీలు, తాళ్ళు ఇవన్నీ సలకాలు ప్రతి ఒక్కటి ఈ రోజు రేపు ఇక్కడ సేల్లో ఉంటాయండి. ఇవన్నీ కావాలనుకుంటే వాళ్ళు తీసుకోవచ్చు. చూడొచ్చు, రకరకాలుగా తాళ్ళు కట్టినారు. అలాగా పిల్లలు పెద్దలు ఆడేదానికి కూడా ఈ సైడ్ గేమ్లు అనేది జరుగుతుంటాయండి. పిల్లలు పెద్దలు ఆటలాడడానికి ఈ సైడ్ కూడా గేమ్లు ఇవన్నీ జరుగుతున్నాయి ఉన్నాయి. అలాగే ఇప్పుడు మూడో కానండి, ఇది కడుతుండేది మూడో కాను, మూడో కాను అంటారు కదా, మూడో కాను కడుతున్నారు. బైక్స్ అయితే లోపల ఉన్నాయండి. లోపలికి అలౌ చేయలేదు ఈ రోజు ఎవరిని. మేము ఇట్లా యూట్యూబ్ ఛానల్ అని చెప్పినా కూడా రేపైతే అలౌ ఉంటుంది, రేపు రాండి, ఈ రోజు ఫుల్ బిజీగా ఉన్నామని చెప్పి చెప్తున్నారు. సరే అని చెప్తున్నా. అక్కడ కనిపిస్తుంది కదా జనాలు అన్నీ ఉంటారు కదా, అక్కడ ఒక యూనికాను, హోండా డ్రీము రెండు బైక్స్ అయితే ఉన్నాయి. దాదాపు ఒక బైక్ వచ్చి ఒకటిన్నర లక్ష పైన ఉంటుంది. రెండో బైక్ వచ్చి ఇది తొంభై వేల నుండి ఎనభై వేలు ఉండొచ్చు. డ్రీమ్ ఎంత ఉండి ఎంత ఉంటుంది రేట్ అనేది మీరు కూడా కింద కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది స్టార్ట్ చేస్తారు ఎద్దులు, ఇది పోయేది స్టార్ట్ చేస్తారు. చూద్దాం, కొద్దిగా స్టార్ట్ అయింది. ఈ లాగర తమ్ముడు, రేపు మిస్ కాకూడదు, వీడియో బాగుంటుందండి. లోపల చూపిస్తా ప్రతి ఒక్కటి మీకు.